ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కంధము. ఏతత్ సంసూచితం బ్రహ్మం తాపత్రయ చికిత్సితం యదీశ్వరే భగవతి కర్మ బ్రహ్మణి భావితం. సత్యసంకల్పములగు వ్యాసముని పురుషోత్తముడగు శ్రీకృష్ణునకు సమస్త కర్మలను సమర్పించుటయే ప్రపంచమందలే తాపత్రయమునకు ఏకైక చికిత్స అని నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ ప్రపంచమందలే తాపత్రయములకు ఏకైక చికిత్స ఏది అంటే పురుషోత్తముడగు శ్రీకృష్ణ పరమాత్మయందు సమస్త కర్మలను సమర్పించుటయే. ఇక్కడ మనకు తాపత్రయములు అంటే, తాపము అంటే మనము ఎంత చేసినప్పటికీ కూడా ఇంకా చెయ్యాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సాధించాలి, ఇంకా ఏదేదో చెయ్యాలి అనే తపన పడేది మొత్తం కూడా తాపత్రయమే. అయితే అది ఒక రోజుతోటే ఆగేది కాదు. ఒక బిచ్చగాడు ఒకరోజు అన్నము రెండు రోజులు అన్నం కానీ నాకు దొరికితే నేను ఊరిలోకి భిక్షమెత్తేదానికి పోకుండా సరిపోతుంది అని అనుకుంటాడు. అంటే రెండు రోజులు అంటూ తిరగకుండా ఒకరోజే రెండు రోజులు తినే అన్నం కానీ దొరికితే నాకు ఈ శ్రమ తగ్గిపోతుంది అనేది అది అక్కడ ఆ పద్ద ఆ స్టేజీలో ఉండ తాపత్రయం.
ఇంకా ఒక ఐదవ తరగతి చదివిన పిల్లవాడు నేను పదవ తరగతి చదివితే బాగుండు అని అనుకునే తాపత్రయం. ఇంకా ఒక డిగ్రీ చేసిన కుర్రవాడు నేను ఇంజనీరింగ్ చేస్తే బాగుండు అనే తాపత్రయం. ఈ విధంగా మన ఈ ప్రపంచంలో ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ఉన్నతమైన పదవులు కానీ ఉన్నతమైన స్థితులను కానీ మనం కల్పించుకొని వాటికి ఒక స్టేటస్ అంటే ఒక గొప్పతనాన్ని మనం ఏర్పాటు చేసుకొని పెట్టుకున్న యొక్క విధానాన్ని ఒకరికంటే ఒకరు ఒకరికంటే ఒకరు ఉన్నతంగా ఉండాలి, ఉన్నతంగా కనీసం మనం అక్కడికి ఎదగాలి అని ప్రతి ఒక్కరూ కూడా తాపత్రయం అనేది పడుతూనే ఉంటుంటారు ఈ లోకానికి సంబంధించిన యొక్క సంఘటనలు. ఎవరం చూసుకున్నా సరే, ఎవరికి వాళ్ళం మనకు మనం కానీ చూసుకున్నట్లయితే మన వృత్తిలో మన పనిలో మనం తాపత్రయపడుతుంటాం. ఈరోజు ఒక వెయ్యి రూపాయలు మనం సంపాదించాము అంటే రేపొద్దున రెండు వేలు సంపాదించాలి అనే తాపత్రయము కోరిక అనేది మనకు కలుగుతూ ఉంటుంటుందన్నమాట. ఇది అయితే ఈ తాపత్రయం అనేది ఈ ప్రపంచానికి సంబంధించిన ఈ తాపత్రయాలన్నీ కూడా ఇది ఆగిపోవాలి. దీనికి ఏకైక చికిత్స అంటే ఏకైక పరిష్కారము ఏది అంటే పురుషోత్తముడగు శ్రీకృష్ణ పరమాత్మకు సమస్త కర్మలను సమర్పించుటయే. మరి ఏ విధంగా ఈ సమస్త కర్మలను పురుషోత్తముడగు శ్రీకృష్ణ పరమాత్మకి మనం సమర్పించాలి అని అంటే, ముందు మనం చేసే ప్రతి ఒక్క పని కూడా ఏ విధంగా మనం చేస్తూ ఉంటాము అంటే, నేను అనే అహంకారము, నాది అనే మమ మమకారము, ఈ రెండింటినీ ముందు పెట్టుకొని మన పని మొత్తం కూడా మన పనులన్నీ కూడా చేస్తూ ఉంటాం, చక్కదిద్దుతూ ఉంటుంటాం అన్నమాట. అయితే ఇక్కడ ఈ నేను నేను అనేది శరీరంలో ఏది అన్న విషయమే మనకు తెలియదు. ఈ నేను నేను అనేది ఈ శరీరంలో అంతర్గతంగా జీవరూపకంగా ఉండే జ్ఞానస్వరూపమే ఇక్కడ నేను. ఆ జ్ఞానమే నేను నేను అంటూ ఉన్నదన్నమాట. అయితే మనం ఆ జ్ఞానమే నేను అని మనకు తెలియదు. మనం శరీరమే నేను అనుకుంటూ ఉంటాం కాబట్టి ఈ శరీరంతో ఈ శరీరం మొత్తం కలిపి నేను ఆహా అని దీన్ని కలుపుకొని నేను అనేది అహంకారం, ఆ నేను అనేది అహం. ఈ వీటికి తోడయ్యేది దీనికి భిన్నంగా దీంట్లో నుంచి కల్పింపబడి నాది అనేది మమకారం.
మరి ఈ అహంకారము, ఈ మమకారము ఉన్నంతసేపు ఈ తాపత్రయాలనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొలగేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదు? ఈడి తయారయ్యిందే నేను నాది తోటే ఈ తాపత్రయాలన్నీ కూడా. ఇక్కడ నేనే మూల కారణమై ఉండంది. ఎవరికి కావాలి ఈ గొప్పతనం? నాకు. ఎవరికి కావాలి ఈ ఎక్కువలు తక్కువలు? నాకు. నేను తక్కువగా ఉండాను అనుకునేది నేను, నేను ఎక్కువగా ఉండాని ఉండాను అనుకునేది నేను, నేను ఇంకా ఒకరికన్నా ఇంకా ఇనిమిక్కులుగా ఉండాలి అనుకునేది ఎవరు? నేను. వీటన్ని వీటన్నీ ఎన్ని కూడా ఎవరికి కావాలి అంటే నాకు. అంటే నేననే అహంకారానికి ఇవన్నీ కావాలి. మరి ఇక్కడ భగవంతుడగు పురుషోత్తముడగు శ్రీకృష్ణునికి మన కర్మల మొత్తం సమర్పించాలి అంటే ఈ నేను అనేది, అహంకారం అనేది మనకి ప్రతి ఒక్కరికి కూడా అడ్డుగోడగా నిలుచుంటదన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోదది. ఈ నేననేది తొలగించుకోవాలి, మన ఇమేజీ మన అహం తొలగించుకోవాలి అని అంటే అది ఏ కోణాన చూసినా కానీ అది తొలగేదానికి ఇష్టపడదన్నమాట. అందువల్లే దానికి ఏం చెయ్యాలి అంటే మనం ఈ నేను అనే ప్రత్యేకత అనేది అసలు ఉన్నదా లేదా, ఈ ప్రత్యేకత అనేది అనుకుంటూ ఉన్నాం కదా, నేను నాది నేను నాది అని. అది ఈ ప్రత్యేకత అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? మూలాన్ని మనం వెతికితే ఈ ప్రత్యేకత అనేది ఉన్నదా లేదా అని మనకే తెలిసినప్పుడే ఈ నేననేది అణిగేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఏంటిది ఆ మూలం? మరి ఈ శరీరాన్ని కలుపుకొని మనం నేను అంటూ ఉన్నాం కదా, మరి ఈ శరీరం అనేది దేన్ని ఆశ్రయించుకొని ఈ శరీరం అనేది ఉన్నది? పంచభూతాలతోటి తయారైన పదార్థం యొక్క మార్పిడే ఈ శరీరం. మరి ఆ విధంగా మనం వెనక్కబోయి ఈ శరీరం యొక్క మూలాన్ని కానీ విచారించితే దీని యొక్క వాస్తవక రూపం పదార్థం యొక్క మార్పిడి. పదార్థం అంటూ లేకపోతే ఈ శరీరం అనేది లేనే లేదు. ఇది నిలబడాలన్నా పదార్థం అంటూ ఉండాల్సిందే. ఇది తయారయ్యి, ఇది ఆకారం తయారయ్యి రావాలన్నా కూడా పదార్థమే మూలమైందన్నమాట. మరి ఈ పదార్థంతో తయారైన ఈ శరీరము మరి అన్ని నేననే ప్రత్యేకత అనేది ఇది సంతరించుకొని నేను అంటూ ఉన్నది కదా. మరి అన్ని శరీరాలు కూడా ఈ పదార్థంతో తయారైనవి కావా?
ఆ విధంగా మనం విచారించినట్లయితే ప్రతి ఒక్క శరీరం కూడా పదార్థమే మూలమై ఉందన్నమాట. మరి శరీరం అనే దానికి పదార్థం మూలమై ఉన్నప్పుడు ఈ పదార్థం అనేది నేను నాది అనుకునేదానికి ఏ కోశానైనా ఆస్కారం ఉందా? పదార్థం ఎక్కడ తయారవుతుంది? పంచభూతాల యొక్క ఆధారంతోటే పదార్థం తయారవుతుంది. మరి పంచభూతాలు నేను అనుకుంటున్నామా మనం? మరి పంచభూతాలతో తయారైనప్పుడు పంచభూతాలు మన సొత్తా కాదు కదా. మరి మన సొత్తుగా అంటే మరి పంచభూతాలతో తయారైన పదార్థంతో ప్రతి ఒక్క శరీరము కూడా తయారయ్యి ఉంటుంది. అప్పుడు శరీరాలకు మూల కారణం ఏమయ్యింది అంటే పంచభూతాలు అయ్యింది కదా. మరి పంచభూతాలు మూల కారణం శరీరాలకు అయ్యి ఉన్నప్పుడు ఈ శరీరమే నేను అనుకునే యొక్క భావన ఎటువంటిది? ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నిజం కాదు. అందువల్ల నిజంగాని దాన్ని నిజమనుకొని నమ్మి మనం నేను అనుకుంటున్నాం. ఈ కొద్దిపాటి విచారణ మనం కానీ చెయ్యగలిగినట్లయితే ప్రతి ఒక్కరికి నేనెవరో, ఈ శరీరమే నేను అనుకుంటున్నాం కదా, ఈ శరీరానికి మూలమేంటిదో అన్న విషయం మనకు తెలిసిపోతుంది అన్నమాట. అందువల్ల ఏ శరీరం చూసినా పంచభూతాల యొక్క పదార్థమే మూలమయ్యింది. ప్రతి ఒక్క శరీరం కూడా పంచభూతాల్లోనే ఉండి జీవిస్తూ ఉన్నది. ఆ పంచభూతాలంటూ లేకపోతే ఈ శరీరం అనేది నిలబడలేదు. కొంచెం టెంపరేచర్ కొంచెం ఎక్కువైనా ఇది నిలబడలేదు, కొంచెం తక్కువైనా నిలబడలేదు. బ్యాలెన్స్గా ఉంటే తప్ప ఈ శరీరం అనేది ఉండదు. అట్లా గాలి కొంచెం తక్కువైనా ఉండలేదు, ఎక్కువైనా ఉండలేదు, అదే బ్యాలెన్స్గా ఉండాల్సిందే. అట్లానే నీరు కొంచెం ఎక్కువైనా ఉండలేము, నీరు కొంచెం తగ్గినా దప్పికి ఉండలేము, అది బ్యాలెన్స్గా ఉండాల్సిందే. ఈ విధంగా ఈ పంచభూతాలు సమభావముతోటి సమత్వంతో ఈ శరీరములో ఉండబట్టి ఈ శరీరానికి లోన బయట ఈ పంచభూతాలే ఇమిడుండి, ఈ పంచభూతాలే ఇమిడుండి పంచభూతాలే ఉండయి అన్నమాట. మరి ఈ నీ శరీరమే నేను అనుకునే యొక్క భావన ఎటువంటిది? ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కానిది. అయితే నిజమేంటిది? అన్ని శరీరాలు కూడా పంచభూతాల యొక్క మూలం, పంచభూతాల యొక్క మూలమే శరీరాలన్నీ. మరి అన్ని శరీరాలు పంచభూతాలే అయినప్పుడు మనం కూడా పంచభూతాలే, మన ఈ శరీరం కూడా. అటువంటప్పుడు నేననే ప్రత్యేకత ఎక్కడా లేదు కదా. అన్ని శరీరాలకే మూలమైంది పంచభూతాలే. ఆ విధంగా శరీరతత్వం చూసుకుంటేనే ఇక్కడ సర్వసమానంగా ఉన్నప్పుడు నేననే ప్రత్యేకత అనేది ఎక్కడ ఉన్నది, ఎక్కడా లేదు. అట్లా విచారించి ఆ విధంగా శరీరతత్వమే మనం అయ్యుండప్పటికీ కూడా ఆ శరీరం యొక్క తత్వాన్ని ఆ తీరుగా విచారించితే మనకి అన్ని శరీరాలకే మూలమైంది పంచభూతాలే కాబట్టి పంచభూతాలే లోనా ఉండి శరీరానికి బయట ఉండయి. అందువల్ల లోనా బయట అనేది ప్రత్యేకత అంటూ లేకుండా ఏకమయ్యుండి. అంటే పంచభూతాల్లోనే ఉండాం, పంచభూతాలే అయ్యుండాం శరీరతత్వంగా మనం చూసుకుంటే. అట్లా ప్రతి ఒక్క శరీరం కూడా అదే విధంగా ఉన్నది. అప్పుడు నేననే ప్రత్యేకత అనేది మనకు తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఆ విధంగా నిజ విచారణ మనం చేస్తే, ఆ విధంగా నిజతత్వాన్ని కానీ మనం పరిశీలన చేస్తే అప్పుడు మనకి ఈ నేనని అహం అనేది తొలగుద్ది. ఎప్పుడైతే ఆ నేనని అహం అనేది తొలగి అన్ని శరీరాలకి మూలం అంతటా పంచభూతాలే ఉండయి అని ఆ విధంగా నిజ విచారణ ద్వారా నిర్ధారణ కానీ మనకు జరగగలిగితే అప్పుడు మనకి ఈ తొలగిపోవటం, ఈ నేననే ప్రత్యేకత తొలగిపోవటం అనేది జరుగుద్ది. తొలగిపోయినప్పుడు అప్పుడు ఆ సమదృష్టితోటి ఈ సమస్త కర్మలను సమర్పించుటయే ప్రపంచ మందలి తాపత్రయాలంటే అప్పుడు తాపత్రయం అనేది ప్రత్యేకత అంటూ ఎప్పుడైతే మనకు తొలగిపోతుందో అప్పుడు ఈ కర్మల యందు తాపత్రయం అనేది మనకు తొలగిపోతుంది. అప్పుడు మనకు ఏ విధమైన ఆలోచన మనకు తయారవుద్ది అంటే, మరి ఈ శరీరాలకి మూలమైంది పంచభూతాలైనప్పుడు ఈ పంచభూతాలకి మూలమైన వస్తువు ఏంటిది? మరి ఈ శరీరం అనేది ఇప్పుడు ఒక రకంగా ఉంది, మళ్ళీ కొద్దిసేపు ఒక రకంగా ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇంకొక రకంగా మారిపోతుంది. ఇది ఎంత అంతయ్యి అంత ఎంత నిరంతరము కూడా ఇది మార్పులు చెందుకుంటూనే వస్తూ ఉన్నది. మరి దీనికి మూలమైంది ఏంటిది? ఈ మార్పులు చెందేదానికి కారణమైన యొక్క వస్తువు ఏంటిది అని మనం విచారణ చేసినట్లయితే అప్పుడు ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరాన్ని నడిపించే యొక్క ఏ జీవుడైతే ఉన్నాడో జీవుడే ఈ శరీరానికి మూలం. జీవుడన్నా జ్ఞానమన్నా రెండు ఒకటే. అప్పుడు ఈ జ్ఞానమే ఈ శరీరానికి మూలమై ఉందన్నమాట. అప్పుడు ఈ జ్ఞానం మరి ఈ శరీరంలో ఎక్కడ ఉన్నది? మరి ఎక్కడ ఉన్నది ఈ శరీరంలో జ్ఞానం అన్న విషయం మనకు తెలియదు. ఆ శరీరంలో ఉన్న జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి అన్నప్పుడు ఈ బయటికి ఈ తాపత్రయములతోటి పరిగెత్తే ఏ మనస్సు అయితే ఉన్నదో, ఎప్పుడైతే ఈ సమత్వంతో కూడుకున్న భావన మనకు తయారవుద్దో అప్పుడు ఈ అంతర్గతంగా ఈ శరీరానికి మూలమైన ఏ చేతనారూపకంగా ఉండే ఏ జీవుడైతే ఏ విధంగా ఉన్నాడు అన్న విషయాన్ని అన్న తత్వాన్ని పరిశీలన చేసి ఎవరు దానికి సంబంధించిన మార్గాన్ని మనకు చూపించగలుగుతారు? ఎవరైతే మనకు ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి జ్ఞానాన్ని పొందగలిగారో, జీవరూపకమై వాళ్ళు సంచరించుతూ ఉన్నారో వాళ్ళే ఈ యొక్క శరీరంలో ఉన్న జీవుణ్ణి జ్ఞానాన్ని మనకు చూపగలుగుతారు.
లేకపోతే వీలుగాని పని. ఎందుకు వీలుగాని పని అంటే వస్తువు కాదది. వస్తువైతే ఎవరైనా చూపగలుగుతారు. వస్తువు ఇప్పుడు శరీరం అంటే వస్తువా? ఈ శరీరానికి కనపడకుండా, కనపడే ఈ శరీరానికి కనపడకుండా ఉండి నడిపించే యొక్క చేతనాశక్తి జీవుడు. మరి అది ఆ జీవరూపం కనపడకుండా నిరాకారంగా ఉండి నడుపుతూ ఉన్నది. మరి నిరాకారం కంటికి కనపడేది కాదు, మనసుకు గోచరించేది కాదు, ఊహ అందేది కాదు. అటువంటి అందన యొక్క స్వరూపం ఎవరు చూపించగలుగుతారు అంటే ఎవరైతే ఆ స్వరూపమే తానై సంచరించుతూ ఉంటారో అప్పుడు వాళ్ళు మనకే మార్గదర్శకులు, వాళ్ళు మనకు చూపగలుగుతారు. మనం అప్పుడు వాళ్ళని ఆశ్రయించి వాళ్ళు చూపించిన మార్గంలో మనం భక్తి శ్రద్ధలతోటి కానీ మనం ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి మనం చూడగలుగుతాం, మనమే జీవరూపకంగా మారిపోగలుగుతాం. అయితే దానికి సంబంధించిన సాధన, దానికి సంబంధించిన భక్తి శ్రద్ధ అనేది తప్పనిసరిగా మనకు అవసరం. లోకములో ఏ పని సాధించాలన్నా కూడా తప్పనిసరిగా ఆ పనికి సంబంధించిన శ్రద్ధాభక్తి అంటూ తపస్సు అంటూ లేకపోతే ఏ పనిని కూడా మనం ఎవరం కూడా ఏదీ కూడా సాధించలేము. అదేవిధంగా ఈ శరీరంలో ఉండ ఏ నేనైన జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపాన్ని పొందాలి. జ్ఞానస్వరూపంగా మనమే ఆ స్వరూపం అనుకొని ఆ స్వరూపం కాడ నిలబడాలి అని అన్నప్పుడు దానికి సంబంధించిన మార్గము, దానికి సంబంధించిన సాధన ఏదైతే ఉన్నదో అది భక్తి శ్రద్ధ, అది తప్ప అది పొందిందాక రెండవదంటూ లేకుండా ఎవరైతే అటువంటి నిష్ఠతోటి ఆ మార్గాన్ని ప్రయాణం చేయగలుగుతారో వాళ్లే సాధించి ఆ రూపకం జీవరూపకంగా నిలబడగలుగుతారు. అప్పుడే ఆ జీవుడికి ఈ ప్రపంచానికి ఈ పరమాత్మకి మధ్యలో ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ జీవుడు అంటే. మరి ఆ జీవుడి ఈ మధ్యలో ఉండ స్వరూపము ఆ జీవుడైనప్పుడు ఈ ప్రపంచం మొత్తం కూడా ఆ జీవుడి యొక్క సంకల్పంతో జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా గోచరించుతూ ఉన్నది. జీవస్థానం అనేది స్థానం అనేది అక్కడ హృదయంలో స్థిరంగా ఉంటుంది. స్థిరంగా ఉండ స్థానము నుంచి సంకల్ప రూపకములో ప్రపంచాన్ని మొత్తాన్ని గుర్తెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ పరమాత్మ స్థితిని నాకు నాకు మూలమెవరు, మరి నేను ఈ శరీరంలో బందీ అయ్యుండాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నాకు మూలమెవరు అని అక్కడి నుంచి విచారించినట్లయితే ఈ పరమాత్మ యొక్క స్థితి తనకి గోచరించటానికి ఆస్కారం ఉన్నది. ఏ విధంగా తన యొక్క స్థితిని తను ఏ సాధన ద్వారా ఏ భక్తి శ్రద్ధల ద్వారా తెలుసుకొని ఆ జీవరూపకంగా నిలబడగలిగాడో అటువంటి సాధనే చేసి తనకు ఆధారమైన పరమాత్మ స్థితిని చెందేదానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉన్నదో దాన్ని కానీ పొందగలిగితే అప్పుడు ఈ కర్మల మొత్తం కూడా అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మయకు సమస్త కర్మలను సమర్పించటం అనేది జరుగుద్ది. ఎందుకంటే ప్రతి కర్మ కూడా అక్కడి నుంచే సంకల్పరూపకంతో కదులుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఈ ఇంద్రియములతోటి సమస్త కర్మలు అనేది జరుగుతూ ఉన్నది. అప్పుడు ఆ విధంగా జరుగుతూ ఉన్న కర్మను మొత్తం అప్పుడు పరమాత్మకై అర్పించగలుగుతాడు. అటువంటి స్థితిని పొందిన ఏ భక్తుడైతే ఉన్నాడో అటువంటి శ్రద్ధ భక్తి నిష్ట కలిగితేనే వాస్తవమైన సమస్త కర్మలు ఆ పరమాత్మకే అర్పించగలుగుతాడు. కాబట్టి అప్పుడే మన తాపత్రయాలు మొత్తం కూడా తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఓం తత్సత్.